నమస్తే, welcome to DY news.
Medak parliament ఎన్నికల్లో భాగంగా మెదక్ నియోజకవర్గంలోని రామాయంపేటలో జరిగిన పట్టణ, మండల ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి, ఫారూక్ హుసేన్, కంటారెడ్డి తిరుపతి రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మరియు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం పద్మాదేవేందర్ రెడ్డి పాల్గొన్నారు. మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి, మాజీ కలెక్టర్, ఎమ్మెల్సీ పి వెంకట్రామరెడ్డి గారు మాట్లాడుతూ అతని కామెంట్స్: బీఆర్ఎస్ మళ్లీ గెలుస్తుంది. 40 రోజులు నా కోసం పనిచేయండి. 5 ఏళ్లు మీతో ఉంటా. పద్మక్క స్వల్ప మెజార్టీతో ఓటమి పాలవటం బాధాకరం. ఓటమికి ఎంపీగా గెలిపించి ప్రతీకారం తీసుకుంటాం. ఎంపీగా గెలిపిస్తే ఎమ్మెల్యే లేని లోటు పూడ్చుకుందాం. మెదక్ నియోజకవర్గంతో ఎంతో అనుబంధం ఉంది. నేను మీకు కొత్త కాదు. 11 ఏళ్లు మీతో కలిసి పనిచేశా. నాడు అధికారిగా, నేడు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. విద్యావంతుడిగా పోటీ పరీక్షల్లో ముందు వరుసలో నిలిచి జిల్లా కలెక్టర్గా ఎన్నికయ్యా. 25 ఏళ్ల పరిపాలనా అనుభవం ఉంది. 2021లో ప్రజాసేవ కోసం కలెక్టర్ పదవిని త్యజించి కేసీఆర్, హరీష్ రావుల ప్రోత్సాహంతో ఎమ్మెల్సీగా అవకాశం తీసుకున్నాను. 10 ఏళ్లలో తెలంగాణ దేశంలోనే ముందు వరుసలో నిలిచింది. కలెక్టర్కు బాధ్యత ఇచ్చినప్పుడు భగవంతుడు ఇచ్చిన అరుదైన అవకాశంగా భావించి 25 ఏళ్లు ప్రజాసేవలో కుటుంబ సభ్యుడిగా పనిచేశా. నా దగ్గర పనిచేసే సమయంలో బాబు అనే అటెండర్ కలెక్టర్ బంగ్లాలో పనిచేసేవాడు. నా బాగోగులు చూసుకునేవారు. గత ఏడాది మార్చి 2న ఇనప శకలాల లారీని ఢీకొట్టి తీవ్రంగా గాయపడ్డారు. ఎవరో తెలిసిన వారు గుర్తించి మాజీ కలెక్టర్ వద్ద పనిచేసే బాబు అని నాకు కాల్ చేశారు. పేగులు బయటపడ్డాయి, బతికే అవకాశం లేదని హైదరాబాద్ యశోద ఆసుపత్రికి తరలిస్తారు అని చెప్పారు. నేను వెంటనే యశోద ఆసుపత్రికి వెళ్లి బాబును బతికించాలని ప్రాధేయపడ్డా. బతికి బయటపడితే వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇస్తామని చెప్పా. 58 లక్షలు ఖర్చయితే 48 లక్షలు నేనే భరించాను. ఆరోగ్యం బాగోయిన తర్వాత బాబుతో కలిసి తలనీలాలు అర్పించాను. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో పనిచేసినప్పుడు ఒక మహిళ ఏడ్చుకుంటూ వచ్చి ఒక మహిళ ఒక కాగితం ఇచ్చింది. ఆమె భర్త పానీపూరి బండి నిర్వహించేవారు. తర్వాత వారి ఇంటికి వెళ్లి 5 లక్షలు మంజూరు చేయించి కుటుంబానికి బట్టల షాపు ఏర్పాటు చేయించా. ఇద్దరు కుమార్తెలకు చదువులు ఇప్పించా. హరీష్ రావు గారికి విన్నవించి డబుల్ బెడ్రూమ్లో ఇళ్లు ఇప్పించాను. పీవీఆర్ ట్రస్ట్ ద్వారా సేవలు చిరకాలం ఉండాలన్నదే నా తపన అని ఆయన అన్నారు. ఈ ఎంపీ ఎలక్షన్లో తమ ఓటు తమకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
2002 సంవత్సరం నుంచి మొన్నటి వరకు 11 సంవత్సరాలు మీలో పనిచేశాను. అభ్యర్థిగా ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థిగా మీకు నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ హాల్లో ఉన్న మీరు రామాయంపేట్ మండల్, రామాయంపేట్ మున్సిపాలిటీలో నన్ను అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించే బీఆర్ఎస్ కుటుంబ సైన్యం మీరు. మీ ద్వారా ప్రతి పోలింగ్ స్టేషన్లో, ప్రతి గ్రామ పంచాయతీలో మన అభ్యర్థి గురించి చెప్పినప్పుడే మన ఓటర్లు మనకు ఓటేసే అవకాశం ఉంది. అయితే అభ్యర్థిగా, బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను మీ ముందు పరిచయం అవుతాను ఫస్ట్. తర్వాత రెండవ భాగం, నేను మాట్లాడే స్పీచ్లో రెండవ భాగం, నేను ఎంపీగా అభ్యర్థిగా మీకు పరిచయమై ఎంపీగా నేను ఏం చేయబోతున్నాను, నేను రాజకీయాలకు ఎందుకు వచ్చాను, నా ఆశయం ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తూ మీ ద్వారా రామాయంపేట మున్సిపాలిటీ, రామాయంపేట మండలంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి నన్ను మీరు పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా సవినీయంగా తల వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇవాళ నేను మీతో పాటు గత 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో లేను, ఇలా మనం ఉండలేకపోయాం. ఎంపీగా ఉన్నామనుకోండి ఈ నియోజకవర్గంలో మనకు తిరిగేంటి చెప్పండి, తిరిగండి. అన్ని విధాలా నేను ఉన్నాను మీకు, అన్ని విధాలా స్థానిక నాయకత్వం ఉంది, అన్ని విధాలా అందరు ఉన్నారు ఇక్కడ, అన్ని ముఖ్య నాయకులు అందరూ వేదిక మీద ఉన్నారు. అందరం కలిసి ఒక కుటుంబం, మెదక్ నియోజకవర్గ ఉమ్మడి బీఆర్ఎస్ కుటుంబంలో నన్ను అవకాశం ఇచ్చి ఎంపీగా పెడితే గట్టిగా గొంతై మీ ఎంబడి ఉంటానని చెప్పి ప్రార్థిస్తున్నా.